దేశం విడిచి వెళ్లిపోయిన షేక్ హసీనాను కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఆమెపై కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ఆమెకు బంగ్లా ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆమెకు జారీ చేసిన దౌత్య పాస్పోర్ట్ను రద్దు చేసింది. భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనాను తమకు అప్పగించాలని ఆందోళనకారులు, బీఎన్పీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దౌత్య పాస్పోర్ట్ రద్దు కావడంతో ఆమెకు ఇబ్బందులు తప్పవని తెలుస్తుంది.
బంగ్లాదేశ్ ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయిన కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఆమెపై అనేక కేసులు నమోదయ్యాయి. తాజాగా షేక్ హసీనాకు బంగ్లాదేశ్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆమె దౌత్య పాస్పోర్ట్ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. హసీనా హయాంలో ఎంపీలకు జారీ చేసిన ఈ దౌత్య పాస్పోర్ట్లను రద్దు చేసినట్లు బంగ్లా హోం మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ పాస్పోర్ట్ ఉన్నవారు కొన్ని నిర్దిష్ట దేశాలు వీసా లేకుండా ప్రయాణించే వీలుంటుంది. రిజర్వేషన్లపై విద్యార్థుల నిరసనలు హింసాత్మకంగా మారడంతో ప్రధానిగా ఉన్న షేక్ హసీనా పదవి నుంచి తప్పుకున్నారు. ఆగస్టు ఐదు నుంచి ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. మరోవైపు దేశ అధ్యక్షుడు పార్లమెంటును రద్దు చేశాడు. తాత్కాలిక పరిపాలనా యంత్రాంగానికి యూనస్ సారథిగా నియమితులయ్యారు. ఈ ప్రభుత్వమే పాస్పోర్ట్ల రద్దును చేస్తూ నిర్ణయం తీసుకుంది. దాంతో ఆమెకు దౌత్యపరంగా ఉన్న అన్ని వెసులుబాట్లు లేకుండా పోతాయి. ఆ పాస్పోర్ట్ వల్లే ఆమె బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చి ఆశ్రయం పొందుతున్నారు. హసీనా పాలనపై తీవ్ర నిరసన వ్యక్తం చేసిన విద్యార్థి సంఘాలు ఆమె భారత్లో ఉండడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇదిలా ఉండగా హసీనాను చట్టబద్ధంగా తమ దేశానికి అప్పగించాలంటూ బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. బంగ్లాలో చోటు చేసుకున్న హింసాకాండకు సంబంధించి హసీనాపై హత్యా అభియోగాలు సహా పలు కేసులు నమోదయ్యాయి. ఈ విషయంలో విచారణ జరిపేందుకు హసీనాను తమ దేశానికి అప్పగించాలని తాజాగా బీఎన్పీ సెక్రటరీ ఆలంగీర్ డిమాండ్ చేశారు. మరోవైపు బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా ఐదు సంవత్సరాల గృహ నిర్బంధం తర్వాత ఢాకాలోని ఆమె నివాస గృహానికి చేరుకున్నారు. విదేశీ విరాళాల స్కామ్లో ఖలీదా పాత్ర ఉందనే ఆరోపణలపై పదిహేడేళ్లుగా ఆమె జైలు శిక్ష అనుభవిస్తున్నారు. గత ఐదేళ్లుగా మాత్రమే ఆమె అనారోగ్య కారణాలతో గృహ నిర్బంధంలో ఉన్నారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా రాజీనామా అనంతరం అక్కడ వేగవంతంగా పరిణామాలు మారుతున్నాయి. ఇప్పటికే ఆ దేశంలో షేక్ హసీనాపై పన్నెండు కేసులు నమోదయ్యాయి. షేక్ హసీనా రాజీనామా చేసిన అనంతరం విదేశాలకు పారిపోవడం, ఆమె చిరకాల రాజకీయ ప్రత్యర్థి ఖలీదా జియా విడుదలవ్వడం జరిగిపోయాయి. డెబ్బై తొమ్మిదేళ్ల ఖలీదా జియా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు దాకా బంగ్లాదేశ్ ప్రధానిగా చేశారు. తర్వాత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు రెండో పర్యాయం కూడా ప్రధానిగా చేశారు. అవినీతి కేసుకు సంబంధించి ఆమె జైలు పాలయ్యారు. బంగ్లాదేశ్ రాజకీయాలను శాసించే అతిపెద్ద బీఎన్పీ బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీకి చైర్పర్సన్గా ఎంపికయ్యారు.
ఖలీదా జియా భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లోని జల్పాయి గుడి ప్రాంతంలో జన్మించారు. ఈమె భర్త జియాపూర్ రెహమాన్ లెఫ్టినెంట్ జనరల్గా బంగ్లా ఆర్మీలో పనిచేశారు. మిలిటరీలో అంచెలంచెలుగా ఎదిగిన రెహమాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై ఒకటి వరకు బంగ్లాదేశ్ అధ్యక్షుడిగా పనిచేశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రెహమాన్ను దుండగులు హత్య చేశారు. అక్కడి నుంచే ఖలీదా జియా రాజకీయ నేపథ్యం మొదలైంది. ఖలీదా జియా మద్దతుదారుల సందర్శనతో ప్రస్తుతం ఖలీదా ఇంటిలో సందడి వాతావరణం నెలకొంది. ఇదిలా ఉండగా sheikh hasina దేశం విడిచి వెళ్లినా దేశంలో ప్రజల ఆగ్రహం చల్లారడం లేదు. బంగ్లాదేశ్లో విద్యార్థులతో సహా ప్రజలు మళ్లీ వీధుల్లోకి వచ్చారు. షేక్ హసీనాను భారత్ నుంచి తిరిగి బంగ్లాదేశ్కి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. షేక్ హసీనాను బంగ్లాదేశ్లో విచారించాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. ఆమెను ఉరితీయాలని నినాదాలు చేస్తున్నారు. sheikh hasina తమపై ఆరోపణలు చేశారని, అయితే హసీనా ఎంతో అవినీతికి పాల్పడిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. షేక్ హసీనాను బంగ్లాదేశ్కి పంపాలని భారత ప్రధాని కోరుకుంటున్నామన్నారు. కేవలం అవినీతిపైనే తమ పోరాటమని విద్యార్థి ఆందోళనకారులు చెబుతున్నారు.